నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. చాలామందికి చాలా తొందరగా పీరియడ్స్ ఆగిపోతున్నాయి. అంటే చాలా ముందుగా మెనోపాస్ వచ్చేస్తూ ఉంది. మామూలుగా మెనోపాస్ యాభై నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో వచ్చేది. కానీ ఈ మధ్య కాలంలో నలభై సంవత్సరాలకి లోపల కూడా పీరియడ్స్ ఆగిపోయే పరిస్థితి ఒకటి ఉంది. దానికి మనం ముందుగానే గుర్తించవచ్చు. నేను మీకు ఒక పది అలార్మింగ్ సిమ్టమ్స్ చెప్తాను. అంటే అర్లీగానే మీరు దాన్ని కనిపెట్టచ్చు. ఓకే, మాకు రాబోతా ఉంది, మాకు తొందరగానే పీరియడ్స్ ఆగిపోతాయి అనే విషయం మీరు ముందుగానే తెలుసుకోవడానికి నేను ఒక పది లక్షణాలు చెప్తున్నాను ఈ వీడియోలో. మీకు గనక ఇందులో ఏదైనా లక్షణాలు మీకు అనిపిస్తే మీరు డాక్టర్ని వెంటనే సంప్రదించండి. దాంతో మీకు ఇంకా కొంతకాలం ఈ పీరియడ్స్ ఆగిపోకుండా రావడానికి వీలవుతోంది. నే ఫస్ట్ అలార్మింగ్ సైన్ ఏంటంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ కావడం. సపోజ్ మీకు రెగ్యులర్గా నెలకు నెలకు పీరియడ్ వస్తూ ఉందనుకోండి, సడన్గా మీకు ఒక ఐదు రోజుల ముందు లేకపోతే ఒక వన్ వీక్ ముందే పీరియడ్స్ రావడం అనేది మొదలవుతుంది. ఇది ఒక సైన్. ఇంకా కొంతమందిలో లేట్గా రావడం అనేది మొదలవుతుంది. అంటే మీకు కరెక్ట్గా ఇరవై ఎనిమిది రోజులకు ముప్పై రోజులకు పీరియడ్ వస్తున్నాయి అనుకోండి, ఒక ఐదు రోజులు లేట్ కావడం, వారం లేట్ కావడం, ఇంకా కొంతమందికి ఇంకా బాగా లేట్ అయ్యి రెండు నెలలకు ఒకసారి కావడం, ఇలాంటి సూచనలు కనుక కనిపిస్తే ఇది కూడా చాలా మనము గమనించాల్సిన అంశం. దాంతో పాటుగా మీకు రెగ్యులర్గా అవుతున్న బ్లీడింగు, అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు బ్లీడింగు మీకు మామూలుగా ఎంత అవుతుందో దానికన్నా తగ్గిపోనన్నా పోతుంది, అంటే ఫ్లో తగ్గిపోతుంది. ఇంతకుముందు మీరు వాడాల్సిన ప్యాడ్స్ కన్నా కూడా తగ్గిపోతాయి. ఇదొక అలార్మింగ్ సిమ్టమ్. ఇంకొకటి హెవీగా ఫ్లో అన్నా అవుతుంది. అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతాయి, హెవీ ఫ్లో అన్నా ఉండొచ్చు, లేకపోతే తక్కువ ఫ్లో అన్నా కావచ్చు. ఇంకా కొంతమందికి బ్లాకిష్గా బ్రౌనిష్గా కూడా బ్లీడింగ్ అవుతుంది. ఇవన్నీ కూడా మీకు హార్మోన్స్ తగ్గిపోతున్నాయి అన్నదానికి సూచన. ఇక రెండవది వచ్చేసి హాట్ ఫ్లాషెస్ అంటాం. అంటే చెమటలు విపరీతంగా పడుతుంటాయి. మీరు చల్లగా ఉన్నా కూడా మీకు మాత్రం చెమటలు పడుతుంటాయి. అర్ధరాత్రిలో లేకపోతే తెల్లవారుజామున ఫుల్ చెమటలు పట్టి తలంతా చెమటలు పట్టేసి నిద్రలేస్తూ ఉంటారు. ఈ సిమ్టమ్ ఉన్నా అంటే హీట్ ఇంటాలరెన్స్ పెరుగుతుంది. అబ్బా వేడి వేడి అంటుంటారు, పక్కన ఉన్న వాళ్ళకి ఏ వేడి ఉండదు, మీకు మాత్రం అబ్బా ఫ్యాన్ వేయండి వేడిగుంది అని అంటుంటారు. ఇలాంటిది కనుక ఉంటే కూడా ఇదొక అలార్మింగ్ సిమ్టము, మీకు పీరియడ్స్ ఆగిపోతాయి అనేదానికి. ఇక మూడవది మూడ్ స్వింగ్స్. మూడ్ స్వింగ్స్ అంటే బాగా దుఃఖంగా అనిపించడం, కారణమేమి ఉండదు, ఊరికేనే ఏదో దిగులుగా దుఃఖంగా అన్నా అనిపిస్తూ ఉంటుంది, లేకపోతే డిప్రెషన్గా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది, ఒక్కొక్కసారి చాలా సంతోషంగా ఉంటారు. ఇలాంటివి కూడా మీకు హార్మోన్లు హెచ్చు తగ్గులు అవుతున్నాయి అనే దానికి మూడవ సూచన. ఇక నాలుగవది వచ్చేసేటప్పటికి మీరు అన్యూజువల్గా వెయిట్ పెరుగుతుంటారు. అంటే మీరు తినే తిండే తింటుంటారు, అదే చేస్తుంటారు, ఇంకా వీలైతే తగ్గిస్తుంటారు, కానీ బరువు పెరుగుతుంటారు. ముఖ్యంగా పొట్ట చుట్టూరా కొవ్వు పేరుకోవడం అనేది జరుగుతుంది. ఇది కూడా మీకు పీరియడ్స్ ఆగిపోతున్నాయి అనే దానికి ఒక సూచన. దాంతోపాటు నిద్ర సమస్యలు వస్తాయి. అంటే నిద్ర సరిగ్గా పట్టదు, తొందరగా మెలకువ వచ్చేస్తుంది, లేదా మధ్యరాత్రిలో మెలకువ వస్తూ ఉంటుంది. ఇలాంటిది కూడా హార్మోన్స్ మీకు తగ్గిపోతున్నాయి, తొందరలో మీకు మెనోపాస్ రాబోతోంది అనేదానికి ఇది కూడా ఒక సిమ్టమ్ అన్నమాట. దీంతో పాటు ఇంకొకటి ఏమంటే జుట్టు రాలిపోతూ ఉంటుంది, పల్చబడిపోతూ ఉంటుంది, ఇది కూడా ఒక సిమ్టమ్. ఇకపోతే యోనిలో తడి తగ్గిపోయేసి డ్రై అయిపోతుంది. యోని డ్రై అయిపోవడం వలన మీకు మాటి మాటికి యూరిన్ పోవాల్సి రావడము, కొంతమందికి యూరిన్లో మంట, ఇంకొంతమందికి దురద, ఇలాంటివన్నీ ఉంటాయి. దాంతోపాటు మీకు కలయికలో ఆసక్తి ఉండదు, భార్యాభర్త కలవడానికి ఇష్టం కానీ ఆసక్తి కానీ తగ్గిపోతుంది. ఇది కూడా మీకు హార్మోన్స్ తగ్గిపోవడం వలన జరుగుతున్న మరొక రకమైన సిమ్టము. దీన్ని కూడా మీరు గమనించండి. దాంతోపాటు ఒత్తిడి విపరీతంగా, అంటే డ్రైన్డ్ అవుట్ అంటాం చూడండి. సాయంత్రం అంటే ప పొద్దున్న నుంచి పని చేసుకుంటుంటారు, ఈవినింగ్ అయిపోతానే విపరీతంగా అబ్బా ఇంకా నా చేత కాదు, నేను అలసిపోయినాను, బట్ టయర్డ్ అయిపోయినాను అనే ఒక ఫీలింగ్ వస్తుంది. ఇంతకుముందు అది ఉండదు, కానీ ఇప్పుడు అలాంటిది కనుక వచ్చిందంటే అది కూడా దీనికి ఒక సిమ్టము. దాంతోపాటుగా తొందరగా మర్చిపోతుంటారు. అంటే మీకు బ్రెయిన్ ఫాగ్ అంటాం, సడన్గా గుర్తుకు రాదు, సడన్గా మర్చిపోతుంటారు. ఇలాంటిది కూడా హార్మోన్స్ మీకు తగ్గిపోతున్నాయి అనే దానికి కారణము. ఇలాంటివి గనక మీకు ఉంటే, ఇందులో రెండో మూడో కనిపిస్తూ ఉంటే తప్పకుండా వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించండి. వాళ్ళు మీకు F S H, L H, estrogen, progesterone లాంటి హార్మోన్స్ చేసి మీకు ఏమైనా అలాంటి ఇది ఉందా అనేది చేస్తారు. వీలైతే హార్మోన్స్ రీప్లేస్ కూడా చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే Estrogen ఎప్పుడైతే తగ్గిపోతూ వస్తాయో, రిలీజ్ కావడం తగ్గిపోతుందో దానికి కారణంగానే ఇవన్నీ కూడా ఈ నేనేమేమైతే సిమ్టమ్స్ చెప్పానో ఇవన్నీ మీకు కనిపిస్తుంటాయి. కాబట్టి ఆరోగ్యకరంగా ఉండండి. ఇలాంటివి ఏమన్నా మీకు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇంకొకటి, న్యాచురల్గానే వీటన్నింటినీ ఎలా మీరు తగ్గించుకోవాలా అనే విషయాలను కూడా నేను ఇంకొక వీడియోలో తెలియజేస్తాను. ఈ ఇట్లాంటి ఆరోగ్య సమాచారం కోసం డాక్టర్ రమాదేవి హెల్త్ ఎడ్యుకేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇది నచ్చుతుంటే మీలాంటి ఎంతోమందికి దీన్ని షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. నేను ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు.